జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. శ్రీ మాతాన్నపూర్ణేశ్వరి అనుగ్రహంతో గత ఆరు నెలల నుండి మేము ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక సంకల్పంతో అందరి సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి అమావాస్య రోజున నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం ఈ రైతు బజార్ దగ్గర. అన్నిటికంటే ప్రధానమైనది అన్ని దానం కిల్లా అన్నదానం చాలా విశేషమైంది కాబట్టి అలాంటి అన్నపూర్ణేశ్వరి మాత అనుగ్రహంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తూ అన్నార్తి తీర్చడానికి మేమంతా మా యొక్క యథాశక్తిగా కృషి చేస్తూ మన యొక్క వాళ్ళ ప్రశంసలు పొందుతున్నామని తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. మేము అందరం సామూహికంగా అందరం కలిసి అన్నపూర్ణేశ్వరి అన్నద అన్న ప్రసాదన వితరణ కార్యక్రమము స్టార్ట్ చేసి ఆరు నెలలు అవుతుంది. దీనికి సంబంధించి మేము ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క నెల ఒక్కొక్క అయ్యగారికి సాహిత్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్నపూర్ణేశ్వరి గుళ్ళే, శరవయ్య గుళ్ళే ఏంటంటే ఇచ్చిన అయ్యగారు కాక వేరే అయ్యగారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క గుళ్ళో అయ్యగారికి సాహిత్యము ఇచ్చి ఇక్కడ అన్నప్రసాదన వితరణ కార్యక్రమము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అమావాస్యకు అన్నప్రసాద వితరణ చేయడం వల్ల మన పూర్వీకులు పెద్దలు మనం తెలిసి తెలియక మన తప్పులు చేసినా కానీ వాళ్ళు మనల్ని క్షమిస్తారు. ఆ అమావాస్య రోజు అన్నదానం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.
అమావాస్య అన్నదానాన్ని మేము గత ఆరు నెలలుగా స్టార్ట్ చేశాము. ఈ అమావాస్య అన్నదానానికి ముందుగా ఏదైనా దేవాలయంలో అయ్యగారికి సాహిత్యంతో సహా ఇచ్చి ఇక్కడ పేదలకు అన్నదాన వితరణ జర చేయడం జరుగుతుంది. ఆరు నెలల నుంచి ఇది చేస్తున్నాము సామూహికంగా. ఇది నూట ఎనిమిది మందితో మేము కలిసి చేస్తున్నాము. ఈ కార్యక్రమం చేయడం వల్ల పితృదోషాలున్నా తొలగిపోతాయనేసి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము.
శ్రీరామ్, జై వాసవి. మేమందరం కూడా నూట ఎనిమిది మంది దాతల సహకారంతో గత ఆరు నెలలుగా ఈ అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ఇక్కడ ఏంటంటే ప్రతి అమావాస్య రోజు ఉదయం పన్నెండు గంటలకు మినిమం ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరగడం జరుగుతుంది. ఇలా ప్రతి అమావాస్య చేస్తున్నాము. అలాగే ఇక్కడ అందరు కూడా చిన్నవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంచిగా ఉందని, సంతోషంగా ఉందని కూడా వాళ్ళు భావిస్తూ కూడా అందరూ కూడా మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే ఈ దీనికి సహకరించే దాతలందరూ కూడా అందరి తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు అమావాస్య అమావాస్య అన్నదానం చేయాలని మా అన్నపూర్ణేశ్వరి గుడి తరపున మేము నిర్ణయించుకున్నాము. దాదాపు ఒక వంద మంది కలిసి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అందరూ ఆకలితో ఉంటారు. వాళ్ళ ఆకలి తీర్చడమే మా యొక్క ధ్యేయంగా భావించి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.